Hi, నమస్తే, welcome to Sri Manideepeswari channel. ఈరోజు నేను మీకు ఈ వేస్టేజ్ ప్లాస్టిక్ బాటిల్ని రీయూజ్ చేస్తున్నాను. ఇది బాడీ లోషన్ బాటిల్. ఇలా పడేస్తే ఇది నాన్ డిగ్రేడబుల్ ఐటెం కాబట్టి నేను పడేయకోకుండా దీంట్లో ముగ్గు పిండి వేసి ముగ్గు వేస్తున్నాను. చాలా బాగుంటుంది. చూసారా, ఇలా చుక్కలు పెట్టేసుకొని తామర పువ్వు పైన అమ్మవారికి ప్రతిరూపంగా భావించే శంకుని డ్రా చేయబోతున్నాను. ఇప్పుడు నేను మీకు శనేశ్వరుని కథను వివరిస్తాను ఈ ముగ్గు పూర్తయ్యే లోపల. ఏంటి అంటే ఒకసారి ఏమైంది అంటే శనేశ్వరుడు తన మహర్దశాకాలం అనేది జరుగుతుంది కదా, ఆ శని మహర్దశలో లక్ష్మీదేవి అమ్మవారి పైన శనేశ్వరుని దృష్టి పెట్టవలసి వస్తుంది. ఆ టైంలో అమ్మవారు భయపడుతుంది, శనేశ్వరుని దృష్టి పెట్టడం వల్ల చాలా ఇబ్బందులు కష్టాలు పడతాము, మేము ఎలాంటి ఇబ్బందులు పడతామో, నా స్వామిని వదిలి నేను దూరం అవుతానేమో అని భయపడేసి పార్వతీదేవి అమ్మవారితో చెప్తే అమ్మవారు స్వామిని ఒకరికి దానం ఇచ్చి మళ్ళీ మీరు అతనికి నాణ్యాలు ఇచ్చి మళ్ళీ స్వామిని తీసుకోండి, అక్కడికి మీకు ఏమి జరగదు అని అన్నప్పుడు సరే అని విష్ణుదేవుణ్ణి తీసుకొని లక్ష్మీ అమ్మవారు కాశీనగరానికి మానవ రూపంలో వస్తారు. అక్కడ దానం ఇవ్వడానికి ఎవరు సరైన వాళ్ళు దొరకట్లేదే అని చూస్తున్నప్పుడు హయగ్రీవుడు అనే రాక్షసుడు బ్రాహ్మణ రూపంలో ఉంటాడు. లక్ష్మీదేవి అమ్మవారికి మహర్దశాకాలం జరుగుతుంది కాబట్టి ఆమెకు శక్తులు ఉన్నా కూడా అది గ్రహించలేక అతనితో బ్రాహ్మణ రూపంలో ఉన్న హయగ్రీవుణ్ణి పిలిచి, నా స్వామిని మీకు దానం ఇస్తాను, మళ్ళీ మీరు నాకు నాణ్యాలు మీరు అడిగినంత ఇస్తాను, నాకు మళ్ళీ ఇచ్చేయాలి అంటే సరే అని చెప్తాడు. కానీ విష్ణుదేవుడు వారిస్తాడు, వద్దు అనేసి, ఆలోచించు లక్ష్మి అంటే కానీ మీరేం మాట్లాడకండి, గమ్ముగా ఉండండి, మీరు ఏమైనా మాట్లాడితే నా మీద ఒట్టు అని చెప్తుందనమాట. అప్పుడు విష్ణుదేవుడు ఏమి అనలేక కామైపోతాడు. అప్పుడు శనేశ్వరుడు స్వామి కూడా ఎలాగో అలాగా ఆపాలి, అతనికి దానం ఇవ్వకూడదు అనేసి ఎంత ప్రయత్నించినా కూడా సకల అష్టదిక్పాలకులు దేవతలు ఎవరి మాట వినిపించుకోకుండా విష్ణుదేవుని చెయ్యి హయగ్రీవుని చేతిలో పెట్టేసి, ఈరోజు ఇస్తున్నాను, మీరు మళ్ళీ మాకు ఇచ్చేయండి అని అడుగుతుంది. ఎంత కావాలనో ధనం అడుగుతుంది. హయగ్రీవుడు నవ్వి, నాకెందుకు ధనం అవసరము, విష్ణుదేవుడే నా దగ్గర ఉంటే నాకు ధనంతో ఏం పని అని అనేసి నేను ఇవ్వను అని అంటాడనమాట. అలా మాట తప్పకూడదు కదా అంటే రాక్షస జాతికి చెందిన వాళ్ళం కాబట్టి మేము మాట మీద నిలబడము అని అంటాడు. అప్పుడు విష్ణుదేవుడు ఏమి చేయలేని పరిస్థితుల్లో తనకి సేవకుడిగా మారమంటాడు. నాకు సేవకుడు, ఇప్పుడు నాకు దానం ఇచ్చావు కాబట్టి నేను యజమానిని కాబట్టి ఆ విష్ణువు నాకు సేవకుడు అంటాడు. ఎందుకంటే ఈ హయగ్రీవునికి విష్ణుదేవుడు అంటే కోపం. మామూలుగా రాక్షస జాతి అసురులకి విష్ణుదేవుడి మీద కోపం ఉంటుంది కదా, అలాగా.
సరే అని చెప్పేసి ఇంకా స్వామిని తీసుకొని వెళ్తూ ఉంటే లక్ష్మీ అమ్మవారు రౌద్ర రూపంలో నా స్వామిని విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండలేను, నా స్వామిని ఇస్తావా లేదా అనేసి చాలా వాగ్వివాదం చేస్తూ చాలా గొడవగా మాట్లాడుతూ ఉంటుంది. లేని సమస్యల్ని సృష్టించ జరుగుతూ ఉంటుంది. శనేశ్వర స్వామి ఎంత చెప్తున్నా కూడా నీ మహర్దశ కాలం వల్లే నేను ఇలా నా స్వామిని దూరంగా ఉన్నాను, కోల్పోవాల్సి వచ్చింది అనేసి శనేశ్వరుని స్వామిని కూడా కోపంతో మాట్లాడుతూ ఉంటుంది. ఈ నా స్వామి నా చెంత చేరినాక నీకు తప్పక నేను శిక్ష వేస్తాను, నీ దృష్టి నా మీద సారించావు కాబట్టి అనేసి చెప్తూ ఉంటుందన్నమాట. అయినా కూడా అమ్మవారు ఇలా నేను నువ్వు నా స్వామిని ఇవ్వకపోతే నేను మహాకాళీ రూపంలో నీకు శిక్షణ వేస్తానని చెప్పి శూలధారి గదాధారి అయ్యి అమ్మవారు అతని మీద గదాదాడిని పంపిస్తుంది. అప్పుడు హయగ్రీవుడు ఏమంటాడు, విష్ణువా నువ్వు నా సేవకుడివి, నువ్వు నన్ను కాపాడాలి, ముందు వెళ్ళి రక్షించు నన్ను అంటాడు. తప్పదు కాబట్టి విష్ణుదేవుడు ఆగు లక్ష్మి అని వారించిన ఆమె ఖడ్గదారిని వేసినప్పుడు స్వామి కూడా ఆయుధాన్ని వేస్తాడు. అలా వాళ్ళు భీకర రూపాలుగా మారి శూలం వేసినప్పుడు స్వామి ఇంకా ఇది సృష్టికి చాలా ఇబ్బంది కలుగుతుందని శనేశ్వర స్వామి శనేశ్వరుడే ఎలాగైనా ఒక ఉపాయం ఆలోచించాలని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు శనేశ్వరుడు వీళ్ళిద్దరినీ నేను ఆ యుద్ధం మీద కాకుండా మనసు మళ్ళీయాలంటే హయగ్రీవుడిని దూరం చేయాలని చెప్పి హయగ్రీవుడిని బంధించి కాకి వాయసం వాహనం మీద వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు విష్ణుదేవుడు, శనేశ్వరుడు ఆగు, అతనికి నేను కాపలాగా ఉన్నాను, నా కాపలాగా ఉండేవాడిని, నా యజమాని నువ్వు అలా తీసుకెళ్ళకూడదు అని చెప్పి నువ్వు నిలబడుకోకంటే, అతన్ని విడవకోకంటే నేను ఈ చక్రాధారంతో సుదర్శన చక్రాన్ని నీ పైన ఉపయోగిస్తానని వదులుతాడు. అప్పుడు శనేశ్వరుడు దూరంగా వెళ్ళి ఒక దట్టమైన అడవిలో హయగ్రీవుణ్ణి వదిలేస్తాడు. అప్పుడు విష్ణుదేవుడు అక్కడ వచ్చి ప్రత్యక్షమయ్యి, ఏంటి శనేశ్వర ఇలా చేయకూడదు కదా, అప్పుడు నాకే కదా మాట వస్తుందంటే, స్వామి మీరు అమ్మవారు అలా భీకర పోరు తలబెట్టడం వల్ల సృష్టి ఇబ్బందులు అవుతుంది, అందుకని ఆలోచన చేసి ఇలా చేశానా అంటే, సరే సృష్టి ఇబ్బంది పడకూడదు కాబట్టి ఒప్పుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారికి నేను లక్ష్మీదేవి అమ్మవారిని ఆపుతాను, మీరు ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి స్వామి, మీరు యుద్ధం చేయకండి అని అంటాడు. సరే అని చెప్పి ఒప్పుకుంటాడు విష్ణుదేవుడు. అప్పుడు శనేశ్వర స్వామి లక్ష్మీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నా మాట క్షమించి నేను చెప్పినట్లు విను తల్లి, నేను యుక్తిగా స్వామివారిని విడిపిస్తాను హయగ్రీవుని చెంత నుంచి అంటే, సరే అయినా విడిపించినా కూడా నువ్వు నా క్రోధానికి బలి కావాల్సిందే తర్వాత అంటుంది. సరే అని చెప్తాడు.
ఇప్పుడు స్వామి హయగ్రీవుడు వస్తుండే దారిలో ఈయన మారువేషంలో ఒక యాత్రికుని రూపంలో విష్ణుదేవుని విగ్రహం పెట్టి ప్రసాదంగా లడ్డూలు పెట్టి పూజ చేస్తూ ఉంటాడు. హయగ్రీవుడు ఏంటి ఈ దట్టమైన అడవిలో ఎవరు నువ్వు అంటే యాత్రికుడిని కాశీనగరానికి వెళ్తున్నాను అని చెప్తుంటాడు. సరే నాకు ప్రసాదం తీసుకొని స్వామికి పూజ చేశాను అంటాడు. లేదు నేను తినను అంటాడనమాట. సరే అయితే నీకు ఆకలి కాలేదా, నీకు చూడండి ప్రసాదం అలా వద్దనకూడదు అంటే నా సేవనికి ఇవ్వు, ఆయన కూడా విష్ణుదేవుడే, ఆయన్ని మించిన విష్ణుదేవుడు అంటే నీకు విష్ణుదేవుడేమో నాకేమో విష్ణుదేవుడు కాదని శనేశ్వర స్వామి అలా అంటాడనమాట. విష్ణుదేవుడికి అప్పుడే అర్థమవుతుంది ఆయన శనేశ్వరుడే ఇలా యాత్రికుడి రూపంలో వచ్చాడనేసి. సరే అటుగా వాయసాన్ని అలా రమ్మని సైగ చేస్తాడు శనేశ్వరుడు. అలా కాకి అరుచుకుంటూ వెళ్ళినప్పుడు ఈ హయగ్రీవుడు అలా ఆ కాకి వైపు చూసినప్పుడు శనేశ్వర స్వామి తన దృష్టి కిరణాలని హయగ్రీవుని కడుపులోకి పంపుతాడు. అప్పుడు అతనికి ఆకలి పెట్టి నాకు ఆకలిగా ఉంది పెట్టు తొందరగా అంటాడు. సరే అని ఆ ప్రసాదం పెడతారు. ఇంతటి ప్రసాదం నాకు చాలా బాగా కడుపు నింపింది, ఇప్పుడు నువ్వు ఒక కాశీనగరానికి వెళ్ళాలి కదా, యాత్రికుడా నా కడుపు నింపావు, నువ్వు నీకేమైనా కావాలా అనేసి అంటే సరే నాకు ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా ఇస్తావా, అయితే కొన్ని షరతులతో నాకు ఇవ్వాల్సి ఉంటుంది నేను కోరినటివి అంటే సరే నాకు కడుపు నిండా భోజనం పెట్టాలి అని అంటాడు. సరే అయితే అది కొన్ని షరతులు ఉంటాయి అన్నాడు. సరే చెప్పు అంటాడు హయగ్రీవ రాక్షసుడు. నాకు భోజనం పెట్టినప్పుడు నువ్వు ఇంత పెట్టాలా అని నువ్వు అనకూడదు, అలాగే మన ఇద్దరి మాటల్లో కానీ దేంట్లో కానీ ఆ విష్ణు అనే అతన్ని నీ సేవకుడు అంటున్నావు కదా, ఆయన దేంట్లో కల్పించుకోకూడదు అని చెప్తాడు. సరే అంటాడు. అయితే ఉండు నీకు ఆహారం తెస్తానని చెప్పి వెళ్ళి చాలా రకాల పండ్లు తెస్తాడు. దానికి శనేశ్వర స్వామి చాలా తినేసి ఇంకా ఆకలేస్తుంది అంటాడు. అలా వెళ్తుంటాడు తెస్తుంటాడు. కానీ శనేశ్వర స్వామి అది కావాలని చేస్తున్నది కదా యుక్తిగా, యుక్తిని ప్రదర్శించడం వల్ల ఆలోచన శక్తితో మనం పనులు చేస్తే ఏ పని అయినా ఏంటి గొడవలు కొట్లాటలు యుద్ధాలు లేకోకుండానే మనం ఆ పనిని చేయొచ్చని ఇది ఈ కథ ఒక ఉదాహరణ అన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా నువ్వు ఎన్ని ఇచ్చినా నువ్వేంటి అయ్యా, నువ్వేం తింటున్నావు, నువ్వు బాగా తిన్నావంటే నేను నిన్ను భుజిద్దామనుకుంటే నువ్వేంటయ్యా ఎలాగున్నావు అనేసి అంటాడు. ఇంకెక్కడి నుంచి తెచ్చిపెట్టాలి, నేనే ఒక ఫలమైపోవాలా నీకు, ఫలంగా మారి నీకు ఆహారం కావాలా అని అంటాడనమాట. అప్పుడు తదాస్తు అంటాడు శనేశ్వరుడు. అప్పుడు నుంచి హయగ్రీవుడు వృక్షంలాగా మారుతూ ఉంటాడు. ఏంటయ్యా నువ్వు ఇలా నన్ను తదాస్తు అనేసి నేను వృక్షం మారిపోతున్నా, అసలు నువ్వెవరు అంటే నేను ఎవరైంది ముందు నువ్వు విష్ణుదేవుణ్ణి నీ సేవకుడికనే బంధం నుంచి విముక్తిని చెయ్యి, అప్పుడు నేను చెప్తాను అంటాడు.
అయ్యో విష్ణుదేవుడా నన్ను కాపాడు, నువ్వు నా సేవకుడివి, ఇప్పుడు నేను చెప్పింది చేయాలంటే నేను ముందే నువ్వు మాట తీసుకున్నావు, నీ సేవకుని కాబట్టి నువ్వు చెప్పినట్టు నేను చేశాను, కానీ ఇప్పుడు నువ్వు అతనికి మాట ఇచ్చావు కాబట్టి అతని మాటలోకి నేను రాలేనని విష్ణుదేవుడు అలా యుక్తిగా మాట్లాడతాడనమాట. సరే అని చెప్పేసి విష్ణుదేవునికి బంధనం తీసేస్తున్నాను అనేసి అప్పుడు శనేశ్వర స్వామి అమ్మవారికి అదిగా అమ్మ నీ భర్తని నీ చెంతకు చేర్చానని చెప్పి అప్పగిచ్చేస్తాడు. అంటే నువ్వు శనేశ్వర స్వామివే అనేసి హయగ్రీవుడు మండిపడతాడనమాట. లేదు హయగ్రీవా, నువ్వు చేయడం వల్ల సృష్టికి ఇలా ఇబ్బంది జరుగుతుంది, స్వామి పాదాలకు నువ్వు సేవ చేసుకోవడం వల్ల, నువ్వు స్వామిని స్పృశించడం వల్లనే నీ పాపాలన్నీ పోయాయి, ఇప్పుడు నుంచి నువ్వు వెళ్ళి తపస్సు చేసుకుంటూ స్వామివారి కోసమే నువ్వు తపశ్శక్తిని పెంచుకోవాలని చెప్పి తనని సద్గతిని కలిగించి పంపించాడనమాట. అప్పుడు లక్ష్మీదేవి అమ్మవారు, పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు, అష్టదిక్పాలక దేవతలందరూ చూసి చాలా ఆనందిస్తారు. ఆహా, పెద్ద యుద్ధం జరగాల్సింది ఎంత యుక్తిగా మా శనేశ్వర స్వామి ఇలా స్వామిని విడిపించాడని చెప్పి ప్రశంసలు ఇస్తుంటారు. అప్పుడు లక్ష్మీదేవి అమ్మవారు కూడా సంతోషించి, శనేశ్వర నేను స్వామిని నాకు వదిలిచ్చి నాకు చేర్చావు కాబట్టి నేను నీకు శిక్ష వేయాలనుకున్నాను, కానీ శిక్ష వేయడం లేదు. మహర్దశ కాలంలో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు శని మహర్దశ కాలం జరిగేటప్పుడు. అప్పుడు ఆ మహర్దశ అయిపోతూనే నువ్వు ఇలా నాకు స్వామిని నా చెంత చేర్చావు కాబట్టి ఎవరైతే శని మహర్దశ కాలం పూర్తవగానే వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహంతో వాళ్ళు భోగ భోగ ఐశ్వర్యాలన్నీ సిద్ధిస్తాయి అని నేను వరం ఇస్తున్నాను. అంటే ఆ మహర్దశ కాలంలో వాళ్ళు పడిన ఆ కష్టాలన్నీ మర్చిపోయి ఈ భోగభాగ్యాలు ఐశ్వర్యము దొరుకుతుంది కాబట్టి వాళ్ళు ఆ బాధలనే కాలాన్ని మర్చిపోయి సంతోషంగా గడుపుతారని అమ్మవారు అలా వరం ఇచ్చారనమాట. చూడండి, మనం యుక్తిగా ఆలోచించడం వల్ల ఎంతటి కష్టాన్నైనా కూడా సాధించవచ్చు అనేసి శనేశ్వర స్వామి తన జీవిత గాథల్లో ఇది ఒక చిన్న కథ అండి. ఇలా మనం అప్పుడప్పుడు శనేశ్వర స్వామి కథలు కూడా మన ఆధ్యాత్మికత Srimanideepeswari channelలో మనము చెప్పుకుందాము, అందరం తెలుసుకుందామండి. ఇవన్నీ చాలా బాగున్నాయి కదా. ఎందుకంటే మన డైలీ మన రొటీన్ లైఫ్లో మనం అప్పుడప్పుడు ఇలా మనం కొన్ని ఆవేశపూరితంగా, క్రోధంగా, ద్వేషంతో కూడిన, అసూయతో కూడిన పనులు చేస్తూ ఉంటారు ప్రజలు. కానీ అలా చేయకోకుండా మనం జాగ్రత్తగా మన జీవితం, మనం మంచి కర్మలు చేయడం వల్ల మంచే జరుగుతుంది. చూడండి, శనేశ్వరుని మహర్దశ కాలము త్రిమూర్తులకి కూడా తప్పలేదన్నమాట. అంటే ఆయన కర్మఫలదాత. మంచి కర్మలు చేస్తే మంచి దారినే చూపిస్తారు. మహర్దశ, వక్రదృష్టి ఇలాంటివి మనకు ఉన్నా కూడా జాతక దోషాలలో మనము ఆ మహర్దశ కాలంలో మంచి పనులే చేయడం వల్ల మనకు ఎలాంటి ఇబ్బందులు జరగవు అన్నమాట. ఆయనే మనకు దగ్గరుండి మార్గనిర్దేశం చేస్తాడు శనేశ్వరుడే. అప్పుడు మనము మంచి పనులు అంటే ముసలి వాళ్ళకు సహాయం చేయడము, వికలాంగులకి సహాయం చేయడము, పక్షులకి ఇలా మనము భోజనాన్ని అందించడము, ఇలాంటి మంచి పనులు చేయడం వల్ల ఆయన శుభదృష్టి, వక్రదృష్టిలో కూడా ఆయన కరుణ చూపులు మన మీద ప్రవర్తిస్తాయి. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.